హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. నేను మీకు ఈ వీడియోలో చూపించేదైతే ఇది చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఇది మనకి ఎంతో బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇది కనుక మనం ఇలా చేసుకుని రోజు ఒకటి కనుక తిన్నాము అంటే కనుక మన ఒంట్లో ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మనమే కాదు పిల్లలకి కూడా ఇలా చేసి ఇచ్చి వాళ్ళకి డైలీ ఒక laddu ఇచ్చాము అంటే కనుక వాళ్ళకి కూడా హెల్తీగా ఉంటుంది. మనం తింటూ వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా అలవాటు పడతారు కదా తినడానికి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే చూసి ఇవైతే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని దీన్ని పౌడర్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఒక కప్పు oats, ఒక కప్పు బాదం. ఈ రెండింటిని తీసుకుని సేమ్ ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఓట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఎలాంటి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 3 to 4 minutes ఇలా ఫ్రై చేసుకుంటే ఓట్స్ వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఈ ఓట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు బాదాన్ని కూడా వేసుకుని బాదాంని కూడా ఫ్రై చేసుకోవాలి. బాదాంని 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేశారంటే బాదాం అనేది మాడిపోయి laddu టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. అందుకనే బాదాంని ఎక్కువసేపు మాత్రం ఫ్రై చేయకండి, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన బాదాంని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే పౌడర్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకటేసారి పౌడర్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఆ ఓట్స్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పౌడర్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఓట్స్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ అదే మిక్సీ జార్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బాదాన్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకుని దాన్ని కూడా మనం ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఇలా వేసుకుని బాదం పౌడర్ని కూడా చేసేసుకుని ఇందాక మనము ఓట్స్ పౌడర్ వేసుకున్నాం కదా, అదే బౌల్లోకి వేసుకోవాలి ఈ బాదం పౌడర్ని కూడా. మనం దీంట్లోకి ఎలాంటి పంచదార కానీ బెల్లాన్ని కానీ వేయట్లేదు కదా. ఇప్పుడు స్వీట్ కోసం మనం ఒక ఇంగ్రీడియంట్ని అయితే యాడ్ చేస్తున్నాము. అదేంటో ఇప్పుడు చూద్దాం. అది చూసారు కదా, ఇవి ఖర్జూరాలండి, డేట్స్. దీంట్లో విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసేసుకుని ఇది కూడా ఒక కప్పు తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు సేమ్ అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు ఖర్జూరాలు కూడా వేసుకుని దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందాక మనం పౌడర్లు చేసుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లోకి ఈ పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకోండి. ఒక కప్పు తీసుకుంటే మీరు ఓట్స్, ఒక కప్పు బాదాము, ఒక కప్పు ఖర్జూరా తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ తేనెను కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మనం ఖర్జూరాలు పేస్ట్ అయితే వేసాం కదా, అది మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం టైం పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఉండలాగా చుట్టుకోవాలి, లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తేనె వేసాం కదా, చూసారు కదా, ఇలా laddu కట్టడానికి ఈజీగా వస్తుంది. ఇలా laddu చేసుకున్న తర్వాత ఇందాక మనం కొబ్బరిని అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న కొబ్బరిలోకి laddu వేసి ఇలా రోల్ చేసి పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీగా oats badam laddu అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. రోజు ఒక laddu తీసుకోండి. ఈ ఓట్స్లో ఫైబర్ కంటెంట్ ఉంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు ఉంటే కనుక ఇలా పౌడర్ లాగా చేసి వాళ్ళకి డైలీ ఒకటి ఇస్తే చాలా హెల్దీ, బలం కూడా వాళ్ళకి. రోజు ఒకటి ఇలా చేసి పెట్టి రోజు ఒక్కొక్కటి ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.
ఇవి చాలా హెల్తీ కూడా కదా. తప్పకుండా మీరు ఇవి నేను మీకు ఈ వీడియోలో చూపించిన 2 రెసిపీస్ అయితే ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి కాదు ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇవి ఇంట్లో అయితే ట్రై చేసి ఇవి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేవలం 10 మినిట్స్లో ఈ laddu అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ కూడా, టేస్టీ కూడా. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ laddu అయితే చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీంట్లో ఎలాంటి ఆయిల్ కానీ గీ కానీ వేయలేదు, వేయకుండానే ఈ laddu అయితే ప్రిపేర్ చేశాను. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఇలా పల్లీలు తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఈ పల్లీలు వేసుకుని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చెప్పాను కదా, దీంట్లో ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని పల్లీలు వేగేంతసేపు పల్లీలను అయితే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టద్దు, తొందరగా మాడిపోతే. చూసారు కదా, పల్లీలు అనేవి కలర్ చేంజ్ అయ్యి మనకి పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ పల్లీల్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇలా ఒక ప్లేట్లో వేసుకుని పల్లీలు కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఈ పల్లీలు అనేది గ్రైండ్ చేసుకుంటాం. చెప్పాను కదా, దీంట్లో ఎలాంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయలేదు. చాలా ఈజీ కూడా చేసుకోవటం. ఇప్పుడు ఈ పల్లీల్ని మనం పొట్టు తీసేసుకుని ఇలా పొట్టు తీసేసుకుంటే మనకి పల్లీలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి.
దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా పౌడర్ చేసుకున్నారంటే దాంట్లో ఉన్న ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి కొంచెం ముద్ద ముద్దలాగా అవుతుంది. ఇలా ఫైన్ పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మనం వేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పౌడర్ని అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సేమ్ ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా పల్లీల్ని, అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల మనకి బాడీకి కావాల్సిన కాల్షియం, ఐరన్ అంతా వస్తుంది. కంపల్సరీ నువ్వులు అనేది యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేసుకోవటం వల్ల మనకి ప్రోటీన్ లడ్డుకి టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా, టేస్టీ కూడా. ఇలా వేసుకుని నువ్వుల్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ మిక్సీ జార్లో వేసుకుని దీన్ని కూడా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని ఇందాక మనం పల్లీల పౌడర్ వేసాం కదా, అదే బౌల్లోకి ఈ నువ్వుల పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం షుగర్ని యాడ్ చేయము, మనం బెల్లాన్ని అయితే యూజ్ చేస్తాం ఈ రెసిపీ కోసం. ఇప్పుడు మీరు ఒక కప్పు పల్లీలు తీసుకుంటే దాంట్లోకి ఒక అరకప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కనుక మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని తీసుకుని బెల్లాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో అలా ఉండలు లేకుండా ఉంటుంది. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇందాక మనము పౌడర్లు అన్నీ వేసుకున్నాం కదా బౌల్లోకి, దాంట్లోనే ఈ బెల్లం పౌడర్ని కూడా వేసేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మీరు ఒక పావు కప్పు కొబ్బరిని కూడా వేసుకోండి. కొబ్బరి కూడా వేసుకోవటం వల్ల మనకి laddu అనేది టేస్ట్ బాగుంటుంది. లేదంటే కనుక మీకు కొబ్బరి ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఎక్కడ కూడా నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయలేదు. అన్నీ డ్రై రోస్ట్ చేసి ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసి యాడ్ చేశాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని లడ్డూల్లాగా చుట్టుకుందాం. చూసారు కదా, మన పౌడర్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డూలను అయితే చుట్టుకుందాం. ఇది చాలా హెల్దీ కూడా, టేస్టీ కూడా. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, లేదా అంటే స్టమక్ పెయిన్ ఇలా ఏదైనా పెయిన్స్ ఉన్న వాళ్ళు ఈ లడ్డూని రోజు డైలీ ఒకటి తీసుకున్నారంటే, లేదంటే కనుక బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ laddu చాలా యూజ్ అవుతుంది. మీరు ఇలా laddu చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు మనకి ఈ లడ్డూలు అనేవి పాడవు. కంపల్సరీ మీరు కూడా ఒకసారి దీన్ని ఇలా ట్రై చేసి రోజుకి డైలీ ఒకటైతే తినండి. హెల్దీ కూడా, టేస్టీ కూడా. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కంపల్సరీగా ఈ laddu ఇలా చేసుకుని తినండి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యూజ్ చేయలేదు కదా, షుగర్ని కూడా యాడ్ చేయలేదు. బెల్లంతోనే మనం ఈ రెసిపీ చేస్తున్నాము కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా అన్ని లడ్డూల్ని రెడీ చేసుకుని పెట్టుకోండి. చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా హెల్దీ అయినా protein peanut Laddu అయితే ప్రిపేర్ అయిపోయింది.
చూసారు కదా, చాలా ఈజీగా మనం ఈ లడ్డూని కేవలం 10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. అన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. ఈజీగా కూడా ఈ laddu చేసుకోవచ్చు. ఈ హెల్దీ అయిన టేస్టీ అయిన లడ్డుని మీరు కూడా ఇంట్లో చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పిల్లలకి కూడా ఈ laddu చేసి పెట్టి డైలీ ఒక్కొక్కటి ఇవ్వండి. వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. చాలా హెల్దీ కూడా ఉంటుంది, వాళ్ళకి బలాన్ని కూడా ఇస్తుంది. తప్పకుండా దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే లడ్డూలు అయితే నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేసి మీకైతే చూపించాను కదా. టేస్ట్ అయితే రెండిట్లో రెండు బాగున్నాయండి. ఇది బాగుంది అది బాగాలేదు అని చెప్పడానికి లేదు. అంత టేస్టీగా అంత యమ్మీగా ఉన్నాయి. తప్పకుండా మీరు మనం బయట కొనుక్కొచ్చుకునేవి కాకుండా ఇలా ఇంట్లో మనం హెల్తీగా టేస్టీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకే కాదు ఇంట్లో పిల్లలకి కానీ అందరికీ బాగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. అసలు మీరైతే ఈ వీడియోని అయితే మిస్ అవ్వద్దు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి కదా, అన్నీ ఇంట్లో ఉండే వాటితో కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.